ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉందో అది ఒక అవినీతి ప్రాజెక్టు, దాంతో రాష్ట్రానికి ఏం ప్రయోజనం లేదని కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఇటు అటు పోతే ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దుష్ప్రచారాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక దాని మీద కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏదో పెద్ద కాళేశ్వరం అవినీతిలోకి కూడుకపోయింది, అసలు ఈ ప్రాజెక్టు కరెక్ట్ కాదా అవునా కాదా అని రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే దానికి ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసిండు. అది పీసీ ఘోష్ విచారణ కమిటీ. మొత్తానికి వాళ్ళు సర్వే చేసి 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 మొత్తానికి నోటీసులు ఇచ్చిరు అటు ఈటల రాజేందర్కు. ఈటల రాజేందర్ అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే, ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఇక కేసీఆర్ పార్టీ అధినేత కాబట్టి ఆయనకు నోటీసులు. ఇక హరీష్ రావు వచ్చేసి అప్పుడు ఇరిగేషన్ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఆయన్నే కాబట్టి ఆయనకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక వీళ్ళ ముగ్గురిని కూడా విచారణకు రావాలని విచారణకు రావాలని అయితే ఘోష్ కమిషన్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఆ కమిషన్ చెప్పిన ప్రకారమే మొత్తానికి ఈటల రాజేందర్ విచారణకు పోయిండు. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం కడాఖండిగా చెప్పేసి వచ్చిండు. దాంట్లో ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళి జంప్ అయిపోయిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో మంత్రులాగా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా చెమటలు పడతా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో ఏమో అని అనుకుంటారు. ఎందుకంటే అందులో తుమ్మలనంట అప్పుడు సబ్ కమిటీ, క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్గా ఉన్నట. ఆయన మాత్రం ఆగమాగమవుతుండు. మరి ఆయనకేందో అర్థమైతలేదు. మొత్తానికైతే ఇది వివరణ. ఇక తొమ్మిదవ తారీఖున హరీష్ రావు కమిషన్ ముందు హాజరు కాబోతారు. తర్వాత పదకొండవ తారీఖున కేసీఆర్ హాజరు కాబోతారు. మొత్తానికి వాళ్ళను కూడా కమిషన్ విచారించనుంది. ఇక దానికి ముందు నిన్న హరీష్ రావు తెలంగాణ భవన్లో మొత్తానికి కాళేశ్వరం యొక్క అద్భుతాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలో దేశంలో కూడా అద్భుతంగా నిర్మించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని సుప్రీంకోర్టు కూడా కడాఖండ్గా తేల్చి చెప్పింది. మరి ఇంతమంది అది కోటి ఎకరాలకు నీళ్ళు అందించేటువంటి పెద్ద ప్రాజెక్టు. అందులో ఎనభై ఐదు పిల్లర్స్ ఉంటే, ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? ఎనభై ఐదు పిల్లర్స్ ఉంటే అందులో రెండు పిల్లర్స్ మాత్రము డ్యామేజ్ అయితే ఆ రెండు పిల్లర్లను పట్టుకొని కాళేశ్వరం మొత్తం కూలిపోయింది. కాళేశ్వరం పనికే రాదు. కాళేశ్వరంతోని అసలు ఈ యాసంగి పంటలే పండలేదు, మేమే ఇచ్చామంటారు. మరి వీళ్ళు ఏనంగా తెచ్చి ఇచ్చిర్రు మరి నీళ్ళు? కాళేశ్వరంతో సంబంధం లేకుండా నీళ్ళు ఇచ్చిరట వీళ్ళు. ఇక ఈ మాటలు మాట్లాడుతున్నారు, అన్ని దొంగ మాటలు, అబద్ధపు మాటలు. అరే మాటలు మాట్లాడితే మాట్లాడేది కానీ రాష్ట్ర ప్రజల్ని కూడా అన్యాయంగా ఆగం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇక ఈ నోర్లన్నీ మూపియాలని నిన్న హరీష్ రావు మొత్తానికి తెలంగాణ భవన్లో అద్భుతంగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు చూస్తారు, మన్ వాళ్ళైతే టీవీలో కతుక్కునే ఉండొచ్చు నాకు తెలిసి. రేవంత్ రెడ్డి అయితే పక్కా కూర్చుంటాడు టీవీ ముంగట్నే. ఇక హరీష్ రావు ఏం చెప్తాడో చూద్దామని పక్కా కూర్చుంటాడు. ఇక మరి ఆయన ఆయన ఊహించిన కథలు వేరు, ఊహించిన కళలు వేరు, హరీష్ రావు చెప్పిన మాటలు వేరు, పొంతన లేకుండా పోవచ్చు. ఆ చెప్తా ఉంటే అప్పుడు రేవంత్ రెడ్డికి అబ్బా వీళ్ళు నిజంగా, రేవంత్ రెడ్డి వాస్తవానికి కేసీఆర్ గీసిన ప్లాను ఆ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి రేవంత్ రెడ్డి కూడా అద్భుతంగా కట్టిండని తెలుసు, ఆయన మనసులో ఉంటుంది. కానీ బయటకు మాత్రం రాజకీయం కాబట్టి ఏ కాళేశ్వరం మొత్తం ఫెయిల్ అయిపోయిందా, అది పనికే రాదంటాడు. ఆయన అంతర్మదనం ఒకటి చెప్తా ఉంటుంది. వాస్తవానికి ఆయనకు తెలుసు కాళేశ్వరం అద్భుతంగా నిర్మించారు, ఇవాళ కాళేశ్వరం రావడం వల్లనే ఇన్ని ఆ కాలువలు వచ్చినాయి, ఇన్ని ఎకరాలు ఆ పంటలు పండుతూ ఉన్నాయి, ఇలా రాష్ట్రం అంతా పచ్చదనంలోకి వచ్చింది అని ఆయనకు తెలుసు. అయినా కానీ ఆయన వ్యతిరేక వ్యక్తి కదా, కాంగ్రెస్ అంటే బీజే బీఆర్ఎస్కు వ్యతిరేకం, వ్యతిరేకించాలంటే అది తప్పుడు ప్రాజెక్ట్ అని నిర్ధారణ చేయాలి. ఆయన ఎన్ని రకాలుగా నిర్ధారణ చేద్దామనుకున్నా అది తిరిగి తిరిగి ఆయన మీదనే పడతా ఉన్నది. ఇక్కడ చూడు ఇగో, ఇక కాళేశ్వరం యొక్క అద్భుతం. మొత్తానికి కాళేశ్వరం ఇది కేవలం ప్రాజెక్టు మాత్రమే కాదు, ఇది తెలంగాణ ప్రాణధార. ఇది జస్ట్ ప్రాజెక్ట్ ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళిచ్చేటువంటి ఒక ప్రాణధార. వాస్తవం ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తాన్ని ఉద్దేశించి ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు, మామూలు ప్రాజెక్టు కాదు ఇది. ఇంత పెద్ద ప్రాజెక్టును పట్టుకొని ఇక వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, తెలివి తెలివిలేని మాటలే అంటారు తప్ప తెలివున్న మాటలు అయితే కాదు. మరి వీళ్ళతోనైతే కాదు ఈ ప్రాజెక్టును కట్టడం, వాళ్ళతోనైతే అసలుకే కాదు. మొత్తానికి ఇది తెలంగాణ జీవధార. డొక్కెండిన రైతుకు నెర్రవారిన బీడుకు ప్రాణం పోసింది. అందుకే కాళేశ్వరం తెలంగాణ ప్రాణధార. మొత్తానికి తలాపున గోదావరి పారుతున్న మన చేను మన చెలక ఎడారిలా మారిన తెలంగాణకు జీవం పోసింది. అందుకే కాళేశ్వరం తెలంగాణ జీవధార. మొత్తానికి కన్నీళ్లు పెట్టుకున్న రైతన్న పొలాలను కూడా తడిపింది. కాళేశ్వరం నీళ్లే రావనుకున్న చోట వానదేవుడే దిక్కని నమ్ముకున్నటువంటి బీడు భూములను కూడా మాగానిగా మార్చింది. మొత్తానికి కాళేశ్వరం తెలంగాణ వ్యవసాయ శాఖ ముఖ చిత్రాన్ని మొత్తం మార్చేసింది. కాళేశ్వరం తెలంగాణ సాగు విస్తీర్ణం పెరగడానికి కారణం మొత్తానికి కాళేశ్వరం వరి సాగుతో సాగులో పంజాబ్తో పోటీ వరి ఇక దిగుబడిలో తెలంగాణను దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టింది. కాళేశ్వరం తెలంగాణలో మత్స్య సంపద పెరుగుదల కారణం. కాళేశ్వరం భూగర్భ జలాలు ఐదున్నర మీటర్లు ఉబికి పైకి రావడానికి కారణం. కాళేశ్వరం మూడు వందల అరవై ఐదు రోజులు దాదాపు మూడు వందల పన్నెండు కిలోమీటర్ల పొడవున గోదావరి నది సజీవంగా ఇక ఉండడానికి కారణం. కాళేశ్వరం తెలంగాణ భూమి పచ్చబడడానికి, తెలంగాణ రైతు నిలబడడానికి ముఖ్య కారణం కాళేశ్వరం. ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం, ఇదే వాస్తవం, ఇది నిజం. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఇవాళ రాష్ట్రంలో నీళ్లు కూడా భూగర్భ జలాలు పెరిగిపోయినాయి.
ఎడారిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఇవాళ ఎర్రటి ఎండల్లో కూడా కాలువలు వారుతూ ఉన్నాయి. అంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద ప్రాజెక్ట్. అసలు దీని ఈ ప్రాజెక్టు గురించి చెప్పడం అంటే ఎవరితోని కాదు. అరే మీకు తెలుసు, కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులకు తెలుసు, బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు నాయకులకు మీకు కూడా తెలుసు. మీ పొలం కాడ మీ బావి కాడ నీళ్ళు ఎట్లొచ్చినాయో మీకు అర్థమైతలేదా? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల ఇలా బీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం వల్ల కేసీఆర్ పుణ్యమా అని మీ బావి కాడ కూడా నీళ్లున్నాయి. అది కేసీఆర్ ఫలితమే అని మీకు కూడా తెలుసు. అయినా మీరు మాట్లాడరు. ఇవాళ మీ ఇంటికి కూడా మిషన్ భగీరథ నీళ్ళ కలెక్షన్ ఉన్నది, అయినా మీరు మాట్లాడరు. నీళ్ళు వచ్చేది కూడా మీకు తెలుసు. మీరైతే రాష్ట్రంలో లేకుండా వేరే రాష్ట్రంలో అయితే లేరు కదా. మీకు కూడా తెలుసు మీ పంట పొలాల్లోకి కేసీఆర్ కట్టిన కాళేశ్వరం నీళ్ళే వస్తూ ఉన్నాయి. అయినా మీకు ఇంత కూడా ఆలోచన లేదు. ఇక తెలంగాణ జీవధార కాళేశ్వరం మొత్తానికి మొత్తం వచ్చేసి ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు అందించనుంది, నీళ్లు అందించేటువంటి యోచన. ఇకపోతే మూడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలు కొత్త ఆయకట్టు, కొత్త ఆయకట్టు. ఇకపోతే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు ఎనిమిది వందల ఆరు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ. ప్రాజెక్టు నిర్మాణం తర్వాత మారినటువంటి తెలంగాణ వ్యవసాయ ముఖ చిత్రాలు. మొత్తానికి గణనీయంగా పెరిగినటువంటి సాగు విస్తీర్ణం, ధాన్యం దిగుబడిలో పంజాబ్తో పోటీ, మొత్తానికి వరి దిగుబడిలో దేశంలోనే నంబర్ వన్గా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఇవన్నీ నిజాలే, ఇవన్నీ ముమ్మాటికి నిజాలే. తెలంగాణ వ్యవసాయ ముఖ చిత్రం మొత్తం మారిపోయింది కాళేశ్వరం వచ్చిన తర్వాత. వరి దిగుబడిలో దేశంలోనే నెంబర్ వన్లో ఉన్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రం. కాళేశ్వరంతో పెరిగినటువంటి చేపల ఉత్పత్తి. ఇవాళ చేపల గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడా? ఎక్కడన్నా చేపలు ఇస్తాం, వరి ధాన్యం గురించి కానీ చేపల గురించి కానీ ఆయన మాట కూడా మాట్లాడతలేదు. కేసీఆర్ మత్స్యకారులకు ఎక్సెల్ బండ్లు ఇచ్చిండు, చిన్న చిన్న బండ్లు, టాటా ఏసీలు ఇచ్చిండు అమ్ముకోవడానికని. ఏమిచ్చినా నువ్వు? స్కూటీలు ఇయ్యలే, కనీసం సైకిళ్ళు ఇయ్యలే, ఇరవై ఐదు వందల రూపాయలు గతే లేదు. మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. చేపలు అమ్ముకోవడానికి మత్స్యకారులకు స్కూటీలు, అది మన ఏది ఎక్సెల్ ఎక్సెల్ బండ్లు ఇచ్చిండు కేసీఆర్. ఇక ఐదు పాయింట్ మూడు ఆరు కిలోమీటర్ల పైకి వచ్చినటువంటి భూగర్భ జలాలు, మూడు వందల అరవై ఐదు డేస్, ఇక మూడు వందల పన్నెండు కిలోమీటర్ల గోదావరి నది సజీవం. తెలంగాణ భవన్లో కాళేశ్వరం పైన మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ దొంగ ముఖాలను దొంగ నోరులను ఒప్పియడానికే హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక పీపీటీతో బహిర్గతమైనటువంటి ఆసక్తికర విషయాలు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎందుకు ఇచ్చిండు? కాంగ్రెస్ వాళ్ళ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టడానికి ప్రజలకు నిజాన్ని చూపించాలి కదా, దానికోసమే హరీష్ రావు మొత్తం చెప్పడం జరిగింది. ఇంత మంచిగా ప్రజెంటేషన్ చేసిన తర్వాత కూడా ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కాళేశ్వరం ప్రాజెక్టు మీద వాళ్ళకు బుర్రల మరి మెదడుందా ఇంకేముందో అర్థమవుతలేదు. ఇక మెదడున్న వాళ్ళు అయితే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అయితే తప్పుగా మాట్లాడరు. ఏ కాళేశ్వరం రిజర్వాయర్లు వచ్చేసి బ్యారేజీల సామర్థ్యం వచ్చేసి నూట నలభై ఒకటి టీఎంసీలు. కాళేశ్వరం రిజర్వాయర్లు బ్యారేజీల సామర్థ్యం మొత్తం చూసుకుంటే నూట నలభై ఒక టీఎంసీలు. మొత్తానికి కాళేశ్వరం నీళ్లతో ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి సాగు చూస్తే కొత్త ఆయకట్టు నేరుగా కొత్త ఆయకట్టు తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు. ఇక డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కాలువల ద్వారా నిండినటువంటి చెరువుల కింద సాగులోకి వచ్చినటువంటి కొత్త ఆయకట్టు మొత్తానికి ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు ఎకరాలు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లతో ఎస్ఆర్ఎస్పి ఒకటి, ఎస్ఆర్ఎస్పి టూ, నిజాం సాగర్ కింద మొత్తం సాగులోకి వచ్చినటువంటి కొత్త ఆయకట్టు ఒక లక్ష అరవై ఏడు వేల యాభై ఎకరాలు. కొత్తగా సాగులోకి వచ్చినటువంటి మొత్తం ఆయకట్టు మూడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలు. ఇకపోతే S L S R S P stage one, L M D, S R S P stage two. ఇక నిజాం సాగర్ ప్రాజెక్టు కింద వచ్చేసి స్థిరీకరించినటువంటి ఆయకట్టు పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎకరాలు. కాళేశ్వరం నీళ్లతో కూడవెల్లి వాగు, హల్దీ వాగుల ద్వారా కూడా స్థిరీకరణ ఆయకట్టు వచ్చేసి ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇప్పటి వరకు కాళేశ్వరం నీళ్లతో కొత్త ఆయకట్టు స్థిరీకరించినటువంటి ఆయకట్టు మొత్తం వచ్చేసి ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలు. ఇది అంశం. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టుతో పెరిగినటువంటి సాగు విస్తీర్ణం రెండు వేల పద్నాలుగులో కోటి ముప్పై ఒకటి లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలు సాగైపోయింది. ఏది కాళేశ్వరం ప్రాజెక్టుతో పెరిగినటువంటి సాగు విస్తీర్ణం చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో కోటి ముప్పై ఒక లక్షలు, రెండు వేల పద్నాలుగులో కోటి ముప్పై ముప్పై ఒక లక్షల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలకు సాగు. ఇక రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు కోట్ల ఇరవై లక్షల ఎకరాలకు సాగు. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం తర్వాత వరి దిగుబడి లెక్కలు వచ్చేసి ఈ రకంగా ఉన్నాయి. కాళేశ్వరం కట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చిండ్రు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు కోట్ల డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు, ఏకంగా రెండు కోట్ల మెట్రిక్ టన్నులు పెరిగిపోయింది. హా, ఇక పెరిగినటువంటి భూగర్భ జలాలు కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం తర్వాత భూగర్భ జలాలు జలాల మట్టం సగటున ఐదు పాయింట్ మూడు ఆరు కిలోమీటర్ల పైకి మొత్తానికి ఎగిసినట్టు కూడా వెల్లడించినటువంటి కేంద్ర భూగర్భ జల శాఖ నివేదిక. ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతో అన్ని రకాల పంటల దిగుబడి రెండు వేల పద్నాలుగులో కోటి ఏడు లక్షల నలభై తొమ్మిది వేల టన్నులు, ఇక రెండు వేల ఇరవై మూడులో నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు టన్నులు. ఇంత ఘోరంగా పెరిగిపోయినాయి.
ఇక భయపడేది లేదు. ఇక ఇంత ఇంత అద్భుతంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఇన్ని విధాలుగా చెప్పిండ్రు. అసలు పంట దిగుబడిలో కూడా గణనీయంగా పెరిగిపోయినాయి, భూగర్భ జలాలు కూడా అద్భుతంగా పెరిగిపోయినాయి. ఇన్ని పట్టుకొని కాళేశ్వరం దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక భయపడాల్సినటువంటి అవసరం లేదు. మొత్తానికి కమిషన్ విచారణకు వెళ్తాం, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని తిప్పికొడతాం. ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు ఉంటే కోట్లని ఆడు ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు ఉంటే ఆ కోట్లని తప్పుడు ప్రచారం. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటైంది, రెండు పిల్లర్లు కుంగితే వెంటనే ఎన్డీఎస్ఏ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంటు ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముందు చివరి నివేదిక. ఇక బీఆర్ఎస్ను బద్నానికే తప్పుడు రిపోర్టు, ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇవ్వడం ఇక హాస్యాస్పదం. బీజేపీ జేబు సంస్థగా ఎన్డీఎస్ఏ మారిపోయింది. రాష్ట్రానికి కాళేశ్వరం కల్పతరువు. దేశంలోనే అతి తక్కువ కాస్ట్ ఎస్కలేషన్లతో మొత్తానికి పూర్తి చేసినటువంటి ఏకైక ప్రాజెక్టు కాళేశ్వరం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు అంచనా ఇక తొమ్మిది రేట్లు పెరిగింది. ఇక జూలారా జూరాల ప్రాజెక్టు అంచనా వచ్చేసి ఇరవై ఐదు రేట్లు పెరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వచ్చేసి ఎనభై వేల కోట్లు. కాళేశ్వరం అంచనా పెరిగింది ఒకటి జీరో పాయింట్ ఐదు శాతమే. ఇవన్నీ అంచనాలకు మించి పెరిగిపోయినాయి. కానీ కాళేశ్వరం మాత్రం ఐదు శాతం, జీరో పాయింట్ ఐదు శాతం పెరిగింది. సజీవంగా గోదావరి నది. ఇక జలాశయం వచ్చేసి శ్రీరామ్ నగర్. ఇక్కడ చూస్తే సజీవంగా గోదావరి నది సజీవంగా ఉన్నాయి. జలాశయం, నీటి నిల్వ, బ్యాక్ వాటర్ వచ్చేసి శ్రీరామ్ సాగర్ తొమ్మిది టీఎంసీలు, తొంభై టీఎంసీలు, డెబ్బై నాలుగు కిలోమీటర్లు. సదర్ ఇకపోతే సదర్ మాట్ బ్యారేజీ ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీలు, పదిహేడు కిలోమీటర్లు. ఎల్లంపల్లి బ్యారేజీ ఇరవై టీఎంసీలు, ముప్పై ఆరు కిలోమీటర్లు. సుందిల్ల బ్యారేజీ ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు టీఎంసీలు, ముప్పై ఒక్క కిలోమీటర్లు. అన్నారం బ్యారేజీ పది పాయింట్ ఎనిమిది ఏడు టీఎంసీలు, ముప్పై రెండు కిలోమీటర్లు. సమ్మక్క సాగర్ బ్యారేజీ ఆరు పాయింట్ తొంభై నాలుగు టీఎంసీలు, ముప్పై కిలోమీటర్లు. ఇకపోతే సీతమ్మ సాగర్ బ్యాగే బ్యారేజీ ముప్పై ఆరు టీఎంసీలు, ఇక యాభై కిలోమీటర్లు. మొత్తం గోదావరి నది వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల పన్నెండు కిలోమీటర్లు సజీవం. ఇది అంశం. ఇంత పెద్ద కాళేశ్వరం, ఇంత పెద్ద ప్రఖ్యాత, దీనికి ఇంత చరిత్ర ఉన్నది కాళేశ్వరానికి. దీన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పోతే ఇటు బీజేపీ.